Manasa TV news కి స్వాగతం. సీతాఫల మండి మేడిభావి శ్రీరామ్ సేన అసోసియేషన్ ప్రెసిడెంట్ అంబాల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో వినాయక మండపం ఘనంగా నిర్వహించారు. వీరు ఒక్కొక్క సంవత్సరం వివిధ అలంకారంతో భక్తుల ముందుకు వచ్చి దర్శనమిచ్చే శ్రీరామ్ సేన యొక్క విశేషం. ఈ సందర్భంగా గణనాథునికి అత్యంత భక్తిభావంతో బస్తీవాసులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్గనైజర్ అంబాల రాజేశ్వర్ మాట్లాడుతూ, మా ఈ కాలనీలో 11వ సంవత్సరాలుగా గణనాథుని నవరాత్రులు ఉత్సవాలు మరియు అన్నదానం ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ మెంబర్స్ ప్రమోద్ యాదవ్, విక్కీ ముదిరాజ్, మల్లేష్, కిరణ్ యాదవ్, పవన్ యాదవ్, రోహిత్ మరియు పలువురు బీజేపీ ప్రముఖులు, బస్తీవాసులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం, సికింద్రాబాద్.
महाराज की जय, महाराज की जय, बोलो गणेश महाराज की।
పూజ చేసిన భక్తులు అంటే వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
కిషన్ రెడ్డిది ఇంకోటి వాళ్ళ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అయితే అట్లాగే మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు, బండారు విజయలక్ష్మి గారు, వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. విచ్చేసి వాళ్ళందరూ ఈ చిన్నపిల్లలకు పుస్తకాల పంపిణీ కూడా చేయడం జరిగినది. వాటితో పాటు అన్నదాన కార్యక్రమం కూడా జరిగినది. మళ్ళీ ఎల్లుండి కూడా ఉంటుంది. వాటితో పాటు నిమజ్జన కార్యక్రమం 6వ తేదీ సాయంత్రం రంగరంగ వైభవంగా సీతాఫల్ మండి నుంచి ప్రారంభమై సాగర్ తీరానికి చేరుకుంటుంది.